ముఖ్య ఉద్దేశం మీకు అందరికీ తెలిసిందే. నేను నిన్న ప్రెస్ మీట్లో ఇవ్వడం జరిగింది. ఈరోజు స్థానికేతలు మా మీద పగబట్టి, పాపం పోలీస్ వారిది ఏం తప్పు లేదు, వాళ్ళపైన ప్రెషర్ తెచ్చి ఆపండి, ఆపండి, ఆపండి. ఏంది ఆపేది? సునామీని ఆపగలుస్తారా? సునామీని ఆపగలుస్తారా? స్థానికులకు స్థానికేతులకు డిఫరెన్స్ లేదా? ఉంది. ఎన్ని రోజులు నలుపుతారు మీరు స్థానికులను? నలిపి, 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 కొట్టి, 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 కొట్టి లాస్ట్కు రివర్స్ అయితే ఎట్లుంటుందో రాబోయే రోజుల్లో మీరు చూడబోతున్నారు. మీరు చేసే ప్రతి ఒక్క దానికి మేము వత్తాసు పలుకుంటా ఇన్ని రోజులు మీ కుటుంబాన్ని మేము మోసి మోసి ఈరోజు మేమంటే మాకు ఫోన్లు చేసి బెదిరియడాలు. ఎవరిని బెదిరిస్తావు నువ్వు? మేము బెదిరిస్తే నువ్వు ఎక్కడికి పోతావో, నీ ఎమ్మడున్న జనాలు ఎక్కడికి పోతారో ఒకసారి ఆలోచన చేసుకో. మాకంటే బెదిరించేటోళ్ళు ఎవరు లేరు. మేము అన్ని మానుకొని చాలా శాంతయుతంగా ప్రజాసేవకై దిగి ప్రజల్లోకి పోయి ప్రజల మధ్యలో ఉండాలని కోరుకుంటున్నాము. కాబట్టి ఇంత శాంతియుతంగా జరుగుతా ఉంది. మేమే రెచ్చగొట్టదలిచి మేము కూడా రాజకీయం చేయదలిస్తే అది ఎక్కడికో పోతుంది. దయచేసి ఆ సంస్కృతిని మళ్ళీ ఇక్కడికి తీసుకురావద్దని కోరుతున్నాను. మీరు ప్రతి ఒక్కదానికి ఫ్రాక్షన్ చేస్తాము, పాకిస్తాన్, ఇండియా, ఇంకొకటి ఇంకొకటి అని మీరు ఏదో ఇక్కడ లోకల్గా మా జనాన్ని రెచ్చగొట్టి మీరు ఏదో మాట్లాడదలిచినారు. వాటికన్నిటికి కూడా సమాధానం చెప్పే రోజు దగ్గర పడింది. చెప్తాను కూడా. మీరు ఎంతవరకు ఆపుతారో, నువ్వు ఎంత ఆపితే నాకు అంత బలం పెరుగుతుంది. బాగా గుర్తుపెట్టుకో, నువ్వు ఆపే కొద్దీ నా బలం రెట్టింపు, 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 రెట్టింపు అయి ముందరికి వస్తే దాన్ని తట్టుకోగల శక్తి మీకుందా అని అడుగుతున్నాను. ఈరోజు మన ప్రభుత్వం చేసే ఎన్నో కార్యక్రమాలు ఎంతో విజయవంతంగా జరుగుతున్నాయి, అన్ని జరుగుతున్నాయి. మీరు మీ ఇష్టానికి చేస్తారా ఈడ? ఎవరడ్డా ఇది? ఏమన్నా మీరు ఏమన్నా పుట్టి పెరిగిన ఊరా, లేకుంటే మీరు ఏమన్నా ఈడ చేసి చెందినారా? వచ్చి రావడము, వ్యాపారాలు చేసుకోవడము, రాజకీయం చేయడము, అందరి నెత్తిన రుద్దడము, పోవడము. ఎన్ని రోజులు భరిస్తాం ఇది? స్థానికులారా, మీరందరూ కూడా ఆలోచన చేయండి. మనకు ఇదే విధంగా వాళ్ళు మన పైన ఇవన్నీ రుబ్బి మనల్ని వాడుకొని, వాళ్ళ రాజకీయానికి వాడుకొని, వాళ్ళ వ్యాపారాలకు వాడుకొని మనం ఇలాగే ఉందామా, లేదా స్థానికులకు సపోర్ట్ చేసి స్థానికులు ఒకరు వచ్చి స్థానికుడు ముందరుండి మన నంద్యాల ప్రాంతాన్ని అభివృద్ధి చేసేటోళ్ళు కావాలనో తేల్చుకోండి. ఇది సమయం ఆసన్నమైంది మిత్రులారా, అందరూ మేలుకోండి.
జై హింద్, జై జగన్, జై జగన్, జై జగన్. Thank you.
చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.